అందరికీ షలోం. బైబిల్ నెలల పేర్లు మీకు తెలుసా? మొదటి నెల నిసాను మాసం, విమోచన నెల, మార్చి ఏప్రిల్ నెలలో వస్తుంది. దేవుడు ఇజ్రాయెల్ని ఈజిప్టు బానిసత్వం నుంచి విడుదల చేసిన నెల. నిర్గమకాండం 12వ అధ్యాయం 2వ వచనం. పస్కా పండుగ జరపబడుతుంది. Yahshua Messiah వారు ఈ నెలలో సిలువేయబడ్డాడు. లూకాసువార్త 22:15. ఈ నెల అనగా మొదటి నెలలో 14వ తారీఖున పస్కా గొర్రె పిల్లగా Yahshua Messiah వారు మన కోసం చనిపోయాడు. రెండో నెల అయ్యార్, శుద్ధీకరణ నెల. ఇది ఏప్రిల్ మే నెలలో వస్తుంది. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వచ్చాక సీనాయి పర్వతం వైపు వారి ప్రయాణం చేసిన నెల. ఇక్కడే మొదటిసారిగా ఇజ్రాయేలుకు మన్నా ఇచ్చాడు. 16వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు చదవండి. అలాగే మూడవ నెల సివాన్, ధర్మశాస్త్రము అనుగ్రహించినటువంటి నెల, మే జూన్ నెలలో వస్తుంది. ఈ నెలలో పెంతుకోస్తు పండుగ జరుగుతుంది. అంటే దేవుడు సీనాయి పండుగ మీద మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చాడు. నిర్గమకాండం 19:1. Yahshua Messiah వారు చనిపోయిన తర్వాత 50 రోజులకి మరి పరిశుద్ధాత్మను అనుగ్రహించినటువంటి నెలగా కూడా ఇది చూస్తారు. అపోస్తల కార్యములు 2:1. అలాగే నాలుగో నెల తమ్మూజు, ఇది విపత్తు నెలగా గుర్తించబడింది. జూన్ జూలై నెలలో వస్తుంది. మోసే సీనాయి కొండ నుండి దిగి వస్తున్నప్పుడు ఇజ్రాయేలీలు బంగారు దూడను ఆరాధన చేసుకోవడం జరుగుతుంది. దానికి గుర్తుగా ఈ నెల ఉన్నది. నిర్గమకాండం 32వ అధ్యాయం 19 వచనం. అలాగే యెరూషలేం గోడలు తొలగించబడ్డాయి, అంటే పడగొట్టబడ్డాయి. బబులోనులు వచ్చి దాన్ని నాశనం చేశారు. ఐదో నెల ఆవు, దేవాలయం నాశనం చేసిన నెల, జూలై ఆగస్టు నెలలో వస్తుంది. సొలొమోను దేవాలయము, మొదటి దేవాలయము, రెండో దేవాలయము కూడా నాశనం చేయబడ్డాయి. మొదటి దేవాలయము 586లో నాశనం చేయబడింది. రెండో దేవాలయము 70 సంవత్సరంలో టైటస్ చక్రవర్తి చేత నాశనం చేయబడింది. తర్వాత యూదులు బబులోనుకు వెళ్తారు, బానిసత్వానికి వెళ్తారు. అదే నెలలో దీన్ని తిష్బీ ఆవు అని పిలుస్తారు. అంటే ఉపవాస దినముగా యెరూషలేం నిమిత్తం ప్రార్థన చేస్తారు. ఆరో నెల ఏలేలు, ఇది పశ్చాత్తాపకర నెల. అంటే యోమ్ కిప్పూర్ అనే పాప పరిహారార్థ దినముగా ఇది నియమించబడింది. దీనిలో ఎలోహింతో మాట్లాడే నెలగా కూడా గుర్తించబడింది. అంటే పరమ తండ్రి వారితో గడపటము, ఆయనతో మాట్లాడడం కూడా ఇదే నెలలో జరుగుతుంది. ఏడవ నెల ఏతనీము, ఇది ఉత్సవం చేసుకున్న గొప్ప నెల. అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వస్తుంది. ఇది యూదులకి క్రొత్త సంవత్సరంగా ఉన్నది. అలాగే ఇది జడ్జిమెంట్ డే కూడా పిలువబడుతుంది. యోమ్ కిప్పూర్ కూడా అనే పిలువబడుతుంది. దీనిలో పర్ణశాల పండుగ కూడా ఈ నెలలో జరుగుతుంది. ఇకపోతే Yahshua Messiah వారు కూడా పుట్టినటువంటి నెల కూడా ఈ యొక్క ఏతనీం అని చెప్పేసి చెప్పబడుతుంది. ఎనిమిదో నెల నిరీక్షణ నెల, అంటే దీన్ని బూల్ అని పిలుస్తారు. అక్టోబర్ నవంబర్ నెల వస్తుంది. బైబిల్ ప్రత్యేకంగా ఈ నెల గురించి పెద్దగా ప్రస్తావించలేదు. కానీ సొలొమోను దేవాలయము పూర్తి చేసినటువంటి నెల మొదటి రాజుల గ్రంథం 6వ అధ్యాయం 38వ వచనంలో మనకు కనపడుతుంది. తొమ్మిదవ నెల కిస్లేవ్, ఇది వెలుగు నెల, లేకపోతే దీపాల పండుగ కూడా పిలుస్తారు. నవంబర్ డిసెంబర్ నెలలో వస్తుంది. హానుకు పండుగ అంటే దేవాలయము మళ్ళీ శుద్ధీకరణ చేయమన్నటువంటి నెలగా ఈ యొక్క నెల చూస్తారు. అంటే నెహెమ్యా కాలంలో యెరూషలేం గోడలు మళ్ళీ తిరిగి కట్టించేటువంటి నెలగా ఈ నెల మనకు కనపడుతుంది. 10వ నెల టిబేతు. బబులోన్లో నుంచి వాళ్ళు బయటకు రావడం జరుగుతుంది. అంటే బబులోన్లో వచ్చి ఆక్రమించుకోవడం జరుగుతుంది. యెహోయాకీము రాజు బబులోనికి బందీగా తీసుకొచ్చిన నెల. ఎస్తేరు అని గురించి పరిచయం చేసే మొదటి నెల. లేకపోతే 11వ నెల షేవాతు. ఇది చెట్ల కోసం నూతనమైన సంవత్సరంగా చెప్పబడుతుంది. 12వ నెల ఆధార మాసము. ఈ ఆధార మాసము ఎస్తేరు రాణి యూదులు హమాసు కొట్టు నుండి ఎలా రక్షించిందో మనకి ఈ నెల చెప్పబడుతుంది. ఈ నెలలో పూరిం పండుగ జరుగుతుంది. కాబట్టి ఈ బైబిల్ నెల యొక్క ప్రాముఖ్యతను మీరు అర్థం చేసుకొని బైబిల్ యొక్క క్యాలెండర్ని ఫాలో చేయాల్సిందిగా ప్రేమతో మీ అందరిని కోరుతూ ఉన్నాము. తండ్రి అయిన అదోనై వారి కృపయు మన రక్షకుడైనటువంటి Yahshua Messiah వారి సమాధానమును మీకును మీ కుటుంబాలకును అనుగ్రహించును గాక. ఆమేన్. బారుక్ హషేమ్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Yah.